అమ్మా బాగున్నారా? నమస్కారం తల్లి. నమస్కారం, బాగున్నారా? నమస్కారం నమస్కారం. సో స్టాక్ రిసీవింగ్ ఎటు నుంచి వస్తుంది ఫస్ట్?
ఇది store room sir.
ఇది స్టోర్.
Sir, storage
Sir, is Vijay Kumar sir.
మీరు ఏ department?
sir, basically agriculture department, agriculture engineer sir.
Agriculture sir, agriculture engineering sir.
Agriculture engineering.
Yes sir, తమరు టూ థౌజండ్ సెవెంటీన్లో కడపకు వచ్చినప్పుడు నేను పీడీ డ్వాబాకు ఉన్నాను సార్.
ఓహో, బాగున్నారా?
అప్పుడు కూడా ఈ కాన్సెప్ట్.
భలే పని చేసినావు అప్పుడు, చాలా వర్క్ చేసినావు, Highest చేసాం ఉపాధి హామీ, భలే ఎంజాయ్ చేసాం సరదాగా.
Sir highest sir. Yes sir, yes
ఇది స్టోర్ రూమ్ సార్. సార్ మనం
సో ఇది ఫ్రిడ్జా మంది?
Yes sir,
this made for it sir. ఇది
ఇది ఇండస్ట్రియల్ గ్రేడ్ ఫ్రిడ్జా?
yes
industrial grade sir. So it's it's covered in the total project cost sir.
Project cost ఇది కవర్ చేశారు.
Yes sir, yes sir, yes. తర్వాత సార్ మొత్తం అన్నీ కూడా సార్ ఫుడ్ గ్రేడ్ స్టీల్ తోటి ర్యాక్స్ సార్ ఇవి.
sir. ఇక్కడ మనకు
ఇది నెక్స్ట్ స్కేల్ అప్ చేసినప్పుడు సార్, now we are going for granite racks cost optimization కోసం.
I was about to say granite racks better and long term ఉంటాయి also.
There is a company called Agromax sir that supplies ninety percent of the kitchens in India sir, commercial దీంట్లో. సో వాళ్ళు పిక్ చేసాం సార్. సో వాళ్ళతో డిజైన్ చేసి తీసుకున్నాం సార్. సార్ ఇది మనకి మనకి కొత్తగా మిడ్ డే మీల్కి ఇస్తున్న
ఇది rice bags,
అవును, మిడ్ డే మీల్కి ఇస్తున్న రైస్ బ్యాగ్ అది.
రైస్ సార్ ఇది. Now we have a Q R code and
fine quality rice,
అదే ఫైన్ క్వాలిటీ రైస్ మన దగ్గర.
ఇది seal also sir.
Phone ఇవ్వండి, క్యూఆర్ కోడ్ పనిచేస్తుంది లేదో తెలిసిపోతుంది ఇప్పుడు. వచ్చింది, ఫ్లాట్గా ఉండాలి. ఇది storage And excess stock.
Storage. So it's sir, this can be scaled up to even our regular P D S supply also sir.
స్లోగా క్రాపింగ్ ప్యాటర్న్స్ మార్చి చేద్దాం.
Sir ఇది కంప్లీట్గా సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది sir. And then this entire store management is also part of the mobile application sir. ఎంత ఎంత ఎలా ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది అనేది కూడా ఎంక్వైరీ చేస్తాను.
steel pallets sir, pallets.
కింద పెట్టకుండా పైన పెట్టారు, బాగా చేశారు. Major problem will be road camera.
C C camera sir.
This is the steam cooking area sir.
Sir sir These the I S O certificate we got for the Kadapa, sir. Uh, just for, not for this kitchen, sir. This is Kadapa, sir. Now we will be getting it.
నువ్వు అన్ని ఇప్పుడు follow చేయాలి.
Yes. Sir, దీంట్లో సార్ త్రీ మెయిన్ కాంపోనెంట్స్ ఉన్నాయి sir. One is the steam cooking, there is steam boiler sir.
Cooking area boiler sir, boiler two two fifty litres capacity sir.
Steam
దానికి boiler capacity Basha
Two fifty
two fifty litres capacity boiler. Boiler is support with gas connection sir. Two fifty litres of water enough steam produce చేసినప్పుడు ప్రెషర్ ట్వంటీ టు థర్టీ మధ్య వస్తుంది సార్.
కింద
ఫోర్ వెసల్స్ కూడా పనిచేస్తుంది. ఒక వెసల్ వచ్చేసి థర్టీ కేజీస్ ఆఫ్ రైస్ను నైన్టీన్ మినిట్స్లో కుక్ చేస్తుంది sir. అంటే మనకి Nineteen minutes sir.
thirty kgs of rice nineteen minutes.
So మనకి ఎవ్రీ నైన్టీన్ టు ట్వంటీ మినిట్స్లో one twenty kgs of rice cook అవుతుంది. ఈరోజు పులగం సార్.
కొంచెం తీసి అమ్మా, కొంచెం వేడిగా ఉంది.
పులగమే మేడం ఇది. ఈరోజు మేము పులగం మేడం, పల్లికి చట్నీ, పులగము, రాగి జావా.
ఈరోజు మెనూ సార్, ఈరోజు మెనూ సార్.
ఈరోజు
ఈరోజు ఈరోజు మేము
మెనూ కూడా ఫిక్స్ చేస్తాం.
రాగి జావా.
మెనూ కూడా మెనూ కూడా ఫిక్స్ చేస్తాం.
చూసా చూసా
పెసరబ్యాళ్ళు పెసరు
ఇది ఈ రైస్ అయితేనే ఇట్లా బాగా కాగలదు సార్ పొడిగా.
పెసరపప్పు Yes
మన సూపర్ రైస్
మీరు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి బాగా అవుతుంది మేడం అన్నము, పిల్లలు కానీ బాగా తింటారు.
దాంతో అయితే గడ్డ గడ్డ పోతుంది.
సో అది మొత్తం ఇప్పుడు వాటర్ ఇదంతా ఎక్కడికి వెళ్తుంది?
ఇది వాటర్ కింద కూర్చుంటుంది మేడం, దీన్ని మళ్ళీ క్లీన్ చేసి
drainage outlet.
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ని కన్వర్ట్ చేయడం
ఒక రైస్
బాగుంది.
కష్టం అవుతుంది సార్. అందుకని డ్రైన్స్
పైన sir.
This is bulk cooking area sir. మొత్తం మన ఫోర్ ఫోర్ బస్ బర్నర్స్ ఉన్నాయి.
ఇప్పుడు మనకి ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడతాం ఎవ్రీడే?
ఎవ్రీ డే సార్ మంత్లీ మనకు సెవెంటీన్ అవర్స్ ఈ కిచెన్ పదిహేడు సార్.
పదిహేడు.
సో ఈరోజు ఇది కూడా ఉంది సార్.
అది ఎగ్ ఉంది ఈరోజు.
ఎస్ సార్.
పర్లేదు.
ఎట్టేదండి
క్లోజ్
అన్నీ ఇది కుకింగ్
bulk cooking area sir.
మనకి
దీంట్లోనే మనం సాంబార్ చేస్తాం.
సాంబార్
సాంబార్ రాగి జావ ఉంది, ఎగ్
రాగి జావా.
రాగి జావ.
అది రాగి జావా, అది
బాయిల్ చేస్తాం.
ఆహా, మసాలా ట్రాలీ అది.
ఆడికి బుగనగాడ తీసుకుని పోయి వేసుకుంటాం మేడం.
ఆడి తీసుకుని వేసుకుంటాం ఇంత క్వాంటిటీ
మనకి ఏ కావాలంటే వస్తుంది.
గుడ్.
స్టోరేజ్ సార్. ఇది we have the complete guidelines, set of guidelines.
జాగ్రత్త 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 జాగ్రత్త.
Onion potatoes
ఇది cutting,
ఇవి vegetable cutting sir.
cutting station
ఇది sir holding area sir.
sir.
Sir this is for packaging sir.
Packaging.
Packaging sir.
మళ్ళీ కటింగ్ ఎక్కడ చేస్తారు?
This this is vegetable cutting sir.
అది కటింగ్ అక్కడ చేస్తారు.
This is ఇది దానికి అసిస్టెన్స్ ఇది ఇక్కడ వెజిటబుల్ కట్ చేస్తారు. అది వేయింగ్ మిషన్ సార్. పక్కన గ్రైండింగ్ ఉంది సార్.
Fire extinguisher table sir.
అది ఇది మనం కూర్చొని ఫైనలైజ్ చేసిన మెనూ కదా.
అవును సార్, అవును సార్.
గ్రైండింగ్ ఏరియా ఇది, వేయింగ్, గ్రైండింగ్.
సార్, వాళ్ళు వాడాల్సినటువంటి కాంపోనెంట్స్ కూడా సార్.
దీన్ని బేస్ చేసుకొని మనం పర్ డే క్వాంటిటీ కిచెన్
Per student
ఎంత
మేనేజర్ ఒకరిని పొజిషన్ చేసాం sir. Kitchen manager will take care of the quantity separate.
Total ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
sir nine sir. నైన్లో ఇద్దరు కుక్స్ సార్.
తొమ్మిది మంది.
మెయిన్ కుక్, అసిస్టెంట్, తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా కటింగ్ అండ్ అసిస్టెంట్ సార్. మళ్ళీ ఇంతకుముందు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు sir. We have not touched any one.
అదే అందరికీ ఎవరిని. Thank you అమ్మా. చెప్తాలే, ఉంటానమ్మా. Thank you అమ్మా, ఉంటా, వెళ్ళొస్తానమ్మా. జాగ్రత్తగా చూసుకోండి.
చూసుకుంటాం సార్.
అందరికీ తల్లికి వందనం పడిందంట.
పడింది మేడం, అందరికి.
Ladies are happy.
పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంట్లో?
నాకు ముగ్గురు ఉన్నారు సార్. బాబుకి ఐదేళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే.
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా?
నలుగురికి
అవును మేడం, నలుగురు సార్.
ఏం చదువుతున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
పదో తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
ఎయిత్, ఎనిమిదో తారీఖు,
థర్డ్ క్లాస్ పాప థర్డే.
థర్డ్ క్లాస్.
మూడో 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 పాప మూడో క్లాస్.
మూడో పాప మూడో క్లాసు.
లాస్ట్ బాబు వచ్చి ఫస్ట్ క్లాస్.
జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా,
సంతోషంగా ఉన్నావు కదా?
మంచిది సార్.
ఉంటాను తల్లి. ఇది పిల్లలకి అందించే భోజనం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
ఓకే సార్. పిల్లలు మా పిల్లలు మా మా పిల్లలు మాత్రమే చూస్తాం.
అదే కాదు, మన పిల్లలు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి.
మా పిల్లలు పెట్టకపోతే మేము పెట్టుకుంటాం సార్.
నీట్గా పెట్టుకోవాలా?
ఎందుకంటే ఇదంతా బాగా క్లీన్ చేసి నీట్గా చేసినాం, బాధ్యత మీ పైన ఉంటుంది ఇప్పుడు.
మీ బిడ్డకే పెడుతున్నావు అన్నం.
జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ బాగా చేస్తే రాష్ట్రం మొత్తం చేయాలని, ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం.
సరే
సరే, నాణ్యత లేకుండా పోయింది అనేది అక్కడ చదువుతున్నాం కదా, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నా తాపత్రయం.
సరే
దానికి మీ అందరి సహకారం కావాలి తల్లి.
ఓకే సార్.
ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటానే.
ఈ వెస ఈ క్యారియర్స్ కూడా సార్ స్కూల్ సైజ్ వారీగా తీసుకుంటాం సార్. అది
నాకు ఓపెన్ చేయి.
నాకా
ఇదిగో సార్,
రివర్స్
తీసా? ఓకే, పర్లే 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 వదిలేసి.
మూడు గంటలు ఉంటుంది సార్, మూడు గంటలు ఉంటుంది సార్.
మూడు గంటలు ఉంటుందా? చాలా గట్టిగా ఉందబ్బా.
అవును సార్, ఇది దూరం పోవాలి కదా, వేడికి పెడతారు సార్,
గట్టి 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 పెట్టే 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 మూసే, వేడిగా ఉండాలి కదప్పా, పెట్టేయి.
వేడిగా ఉంటుంది సార్.
మన టార్గెట్ సార్, సర్వింగ్ ఏరియా దగ్గర సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ ఉండాలి సార్. ఇవన్నీ కూడా సార్ స్కూల్ వైజ్ పెడుతున్నాయి సార్.
స్కూల్ వరకు పెట్టేస్తాను.
కొన్ని స్కూల్ థర్టీ ఉంటుంది సార్
Stickering
బట్ స్టిక్కర్లు ఊడిపోతాయి కదా,
ప్లేస్ అంటే ఎక్స్ట్రా ఉన్నాయి సార్. అంటే స్క్రబ్బింగ్ అప్పుడు పోతాయి.
అంటే ఎన్గ్రేవింగ్ చేసేస్తే అయిపోతున్నాం.
విజిబిలిటీ.
కడపలో అనుకున్నాం sir, next also working on it sir.
Engrave చేసేస్తే ఇంకా అది పోదు. ఇది పెద్ద ఖర్చు అవుతుంది కదా ఎన్గ్రేవింగ్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎన్గ్రేవింగ్ పెద్ద ఖర్చు అవ్వదు. ఇదంటే మీరు క్లీన్ చేసినప్పుడు గ్యారంటీగా పోతుంది స్టిక్కర్. అందుకు దమ్మా ఏమ్మా, దాదా దాదా రా తల్లి, దాదా. ఓకేనా తల్లి? కార్డు ఇస్తాడు, ఫోటో ఫోన్కి వచ్చేస్తుంది రా. ఉంటానే, వెళ్ళొస్తాను.
సెంట్రల్ కమాండ్ ఏరియాకి
నేను నేనే కిందికి రావాలి. దా
వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి.
Thank you అమ్మా, ఉంటాను తల్లి. నమస్కారమ్మా, ఉంటానమ్మా, నమస్కారం, నమస్కారం. రండి రండి. అమ్మమ్మ ఆహా, బాగున్నారా?